నిన్న రసమయి బాలకిషన్ గన్నేరువరం మండలంలో ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ కనీస గౌరవ మర్యాదలు లేవు, మాట్లాడడం నేర్చుకోరి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులని అంటున్నాడు. రసమయి బాలకిషన్ గారు, ఒక్కసారి మీరు మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటూ వచ్చేది మర్యాద. మర్యాద అనేది అడుక్కుంటే రాదు. నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది మర్యాద ఇయ్యరు నువ్వు నిన్ను అడుక్కుంటే. మర్యాద అనేది ఒక మనిషిని బట్టి మర్యాద ఇస్తారు. నీకు ఎందుకు మర్యాద ఇవ్వాలి రసమయి బాలకిషన్? ఎందుకు మర్యాద ఇవ్వాలి? నువ్వు కాంగ్రెస్ కార్యకర్తలు కుక్కలని అంటావు, పండబెట్టి తొక్కితే కసరెళ్ళాలని మాట్లాడతావు. ఏమైంది రసమయి బాలకిషన్? ఇవాళ ఫామ్ హౌస్ లో దాక్కున్నావు, పండబెట్టి తొక్కుతావని మాట్లాడినావు కదా. నీ దగ్గర దమ్ము ధైర్యం అన్ని ఉంటే మరి ఇలా ఫామ్ హౌస్ ఎందుకు దాక్కున్నావు? ఎందుకు బయటకు రాలేదు? రసమయి బాలకిషన్ గారు, ఒకటి గుర్తుపెట్టుకోండి, మేమేం అడిగాము? నువ్వు చేసిన ఆరోపణలు నిజమని నిరూపించడానికి బహిరంగంగా చర్చకు సిద్ధమా అని అడిగినాం మేము. నీకు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు పట్టుకొని చర్చకు రమ్మని చెప్పినాం. మరి ఎందుకు రాలేదు ఈ రోజు నువ్వు చర్చకు? అంటే నువ్వు కేవలం అభూత కల్పమైన ఆరోపణలు చేయడం తప్ప నీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పేసి ఈ రోజు మాకు అర్థమైంది. ఇప్పటికైనా కూడా నీకు ఒక అవకాశం ఇస్తున్నాం. ఈ ఆధారాలు నీ దగ్గర ఉంటే ఈ రోజు నువ్వు చర్చకు రాలే, భయపడ్డావు. కాంగ్రెస్ కార్యకర్తలను చూస్తే నీకు ఉచ్చవాడి ఈ రోజు నువ్వు ఫామ్ హౌస్కి వెళ్ళి బయటకు వెళ్ళలేదు. రసమయి బాలకిషన్, ఒక్కటి చెప్తున్నాం, ఇప్పటికైనా నీ దగ్గర ఆధారాలు ఉంటే 6 నుంచి 7 కోట్ల స్కామ్ అయిందన్నావు కదా, దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం నీకు కాంగ్రెస్ నాయకులను కార్యకర్తలు చూస్తే భయం అయితే మీడియా మిత్రులకి ఇవ్వమని చెప్తున్నా నేను. ఇప్పటికైనా చెప్తున్నా నేను, నీ దగ్గర నిజంగా ఆధారాలు ఉంటే మీడియా మిత్రులకి, మీడియా మిత్రుల ద్వారా ఆధారాలు బయట పెట్టించు. ఒకటో రెండో పట్టుకొని అదే గురు విధంగా ఇదే ఏదో సామెత అన్నట్టు గవ్వే చెప్పకు. 6 నుంచి 7 కోట్ల స్కామ్ అని చెప్పినావు, దమ్ముంటే నువ్వు నిరూపించు, దమ్ముంటే నువ్వు నిరూపించు. నువ్వు కనుక నిజంగా ఈ 6 నుంచి 7 కోట్ల స్కామ్ నిరూపించినట్టయితే రేపు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా పోటీ చేయడు. నువ్వు ఛాలెంజ్ చేసి చెప్తున్నావు. నువ్వు నిరూపించు స్కామ్, నువ్వు నిరూపిస్తే ఎవ్వరం కూడా స్థానిక సంస్థ ఎలక్షన్లో మేము పోటీ చేయం. యునానిమస్ గా నీ టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తాం రసమయి బాలకిషన్. ఈ రోజు ఏదో సానుభూతి చూపించుకోవడం కోసం నన్ను దాడి చేయడానికి వచ్చిర్రు, నా ఫామ్ హౌస్ పలగొట్టడానికి వచ్చిర్రు అని చెప్పేసి వాట్సాప్లలో, నీ తొత్తు ఛానళ్లలో, నీ తొత్తు పేపర్లలో రాయించుకుంటున్నావు రసమయి బాలకిషన్ గారు. నీ దగ్గరికి ఎవరు రాలేదు, మేము నిన్ను కేవలం నిరూపించడానికి రమ్మని చెప్పినాం, ఆధారాలు ఏమున్నాయో తీసుకొని రమ్మని చెప్పినాం. నీ ఫామ్ హౌస్ దగ్గరికి ఎవరు రాలేదు. ఆ రోజు కూడా గతంలో గన్నేరువరం డబుల్ రోడ్ విషయంలో కూడా ఇదే విధంగా నువ్వు ప్రచారం చేసుకున్నావు. నన్ను చెప్పు, అక్కడ ఏ ఒక్కరు కూడా నిన్ను చెప్పులతోటి కొట్టలే. వాస్తవంగా నువ్వే నన్ను చెప్పులతోటి కొట్టిరు, చెప్పులతోటి కొట్టిరు, చెప్పులతోటి కొట్టిరు అని సిగ్గులేనోడా?
కొట్టకుండా కూడా చెప్పులతో కొట్టిరని చెప్పుకున్నావు. ఈ రోజు నీ మీద దాడి చేయకున్నా కూడా దాడి చేసినా అని చెప్పుకుంటున్నావు. నీ సానుభూతి రాజకీయాలు నమ్మడానికి మానకొండూరు ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. రసమయి బాలకిషన్ గుర్తుపెట్టుకో, నీకు ఇప్పటికైనా ఇలాంటి పిచ్చి ప్రలాపాలను మాని నిజంగానే ప్రతిపక్షం పోషిస్తా అంటే పద్ధతిగా ఉండు, ప్రజా సమస్యల కోసం కొట్లాడు, అంతే తప్ప కానీ మా ఎమ్మెల్యే గారి మీద లేనిపోరు ఆరోపణలు చేస్తా మాత్రం ఖచ్చితంగా రసమయి బాలకిషన్ గుర్తుపెట్టుకో, ఇది ఒక ట్రైలర్ మాత్రమే. ఈ రోజు నీకు చూపించింది ట్రైలర్ మాత్రమే. రాబోయే రోజులలో దీనికి మించిన సినిమా చూపిస్తాం నీకని చెప్తున్నాం.
జై కాంగ్రెస్.